హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కొత్త ఇల్లు ఫ్రెండ్స్. ఇల్లు చూడండి, ఫ్రంట్ నుంచి ఎలివేషన్ చాలా అంటే చాలా బాగుంది. చాలా క్లాస్ లుక్లో కనిపిస్తుంది చూడండి. Elevation super friends. అలాగని మంచి ఏరియాలో అయితే ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి ఏరియా అంటే ఎక్కడంటే మన సర్పవరం జంక్షన్, కాకినాడ, ఆంధ్ర ప్రదేశ్. సర్పవరం జంక్షన్ తర్వాత గైగలపాడు జంక్షన్ ఉన్నది కదా, ఆ గైగలపాడు జంక్షన్కి జస్ట్ ఓన్లీ 200 మీటర్స్, ఓన్లీ 200 మీటర్స్లో ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి locality, primary locality, auto service ఉంటుంది, 24 గంటల అన్ని సదుపాయాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే SRMT mall ఉంది, స్పెన్సర్స్ మాల్ ఉంది, అలాగే ఇంకా సూపర్ బజార్స్, పక్కనే రమణయ్యపేట రైతు బజారు, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ అందుబాటులో ఉండే ఏరియాలో అయితే ఈ ఇల్లు ఉంది. మొత్తం వీడియో అంతా చూడండి, చూస్తే ఇంటి యొక్క విలువ తెలుస్తుంది. ఈ వీడియో డైరెక్ట్గా మేము ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. ఇది కార్ పార్కింగ్ ఏరియా చూడండి, కార్ పార్కింగ్ ఏరియా. ఏ కార్ అయినా సరే ఈ ఇంటి లోపల కార్ పార్క్ చేసుకోవచ్చు. కింద టైల్స్ కూడా మంచి కాస్ట్లీ టైల్స్ వేశారు. అలాగే వాటర్ కూడా మంచి వాటర్ ఫ్రెండ్స్, గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. గ్రౌండ్ వాటర్ కూడా తాగొచ్చు, అలాగని మున్సిపల్ వాటర్ కూడా వస్తుంది. డైరెక్ట్ ఇంట్లోకి మున్సిపల్ వాటర్ వస్తుంది. ఇంకా అంతకుమించి మనకి ఏం కావాలి చెప్పండి. పైన పాల్సింగ్ కానీ అలాగే హౌస్ కన్స్ట్రక్షన్స్ కానీ చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. మంచి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. ఇది 2 BHK ఇల్లు ఫ్రెండ్స్. 2 గదులు, 2 అటాచ్డ్ బాత్రూమ్లు, హాలు, కిచెను, అలాగే డైనింగ్ హాలు, కప్బోర్డ్స్ కూడా అన్నీ చేయడం జరిగింది. అన్నీ చేసేసి just ready to move friends. రావడం, చూసుకోవడం, వెంటనే నచ్చితే కొనుక్కోవడం, ఇంట్లోకి దిగిపోవడం, అలాంటి ఇల్లు ఫ్రెండ్స్. చాలా బాగా కట్టారు ఇల్లు, చాలా అంటే చాలా బాగా కట్టారు. ఇదంతా హాల్ ఫ్రెండ్స్. హాల్ కూడా మంచి స్పేస్ ఎక్కువ ఇచ్చారు మనకి. మంచి స్పేస్తో 135 గజాల్లో ఇల్లు ఉన్నది.
135 గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసరికి South ఫేసింగ్ ఇల్లు ఇది. ఫేసింగ్ వచ్చేసరికి South ఫేసింగ్ ఇల్లు. 135 గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టారు. పైన రూఫ్ పాల్ సీలింగు ఎంత బాగా క్లాస్గా ఉందో కనిపిస్తుందో చూడండి. డైరెక్ట్గా టీవీ కబ్బోర్డ్ ఏరియా, సైడ్కి ఒక మళ్ళీ టీవీ కబ్బోర్డ్ ఏరియా ఒకటి ఇచ్చారు. కబ్బోర్డ్స్ అన్నీ చాలా రిచ్ కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి మంచి కలర్స్తో కబ్బోర్డ్స్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం మెయిన్గా మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ కూడా సైజు చాలా పెద్ద సైజు చూడండి. డోర్ కూడా మంచి డోర్ వేసారు ఎంట్రన్స్లో, టేక్వుడ్ డోర్ వేసారు మెయిన్. అలాగే ఇంకొక విషయం ఒకటి గమనించుకోండి, మొత్తం అన్ని గుమ్మాలు కూడా, అన్ని గుమ్మాలు గ్రానైట్ గుమ్మాలే ఫ్రెండ్స్, అన్ని గ్రానైట్ గుమ్మాలే. కబ్బోర్డ్స్ అయ్యో చూడండి, మాస్టర్ బెడ్రూమ్లో కబ్బోర్డ్స్ చేసేసే ఉన్నాయి. పైన పాల్ సీలింగ్ మంచి క్లాస్గా చేశారు ఫ్రెండ్స్. ఈ షేడ్ కూడా బాగా ఇచ్చాడు కబ్బోర్డ్స్. అది మిర్రర్ ఫ్రెండ్స్. అది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఇది. బాత్రూమ్ కూడా మంచి స్పేస్ ఇచ్చాడు ఫ్రెండ్స్, బాగుంది బాత్రూమ్. ఈ ఒక్క విషయం గమనించుకోండి ఫ్రెండ్స్, ఇప్పుడు హాల్ చూసాం కదా, హాల్కి ఇది ఒక సైడ్ డోర్, అదిగో చూడండి, అది డోర్లు తిరుగుతాయి. కిచెన్ కనిపించలేదు కదా మనకి కిచెన్. ఇప్పుడు ఆ డోర్ తీసిన వెంటనే కిచెన్ కనిపిస్తుంది అన్నమాట. అదిగో ఇదంతా డైనింగ్ హాల్ ఏరియా. డైనింగ్ హాల్లో కూడా కబ్బోర్డ్స్ చేయడం జరిగింది. బాగా చేశారు ఫ్రెండ్స్, ఇల్లు అయితే మంచి బాగా కట్టారు కూడా. అలాగే ఇంటీరియర్ కూడా సూపర్గా చేశారు. నాకైతే నచ్చింది. ఒకసారి ఈ వీడియో చూశాక ఇంటి యొక్క విలువ మీకు తెలుస్తుంది కాబట్టి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ చూడాలి అనుకుంటే మాత్రం కాల్ చేయండి, దగ్గరుండి తీసుకుని వెళ్ళి చూపిస్తాము. ఇది సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్.
ఇది సెకండ్ బెడ్రూమ్ చూడండి. సెకండ్ బెడ్రూమ్ కూడా మంచి స్పేస్ ఎక్కువ ఇచ్చారు. అలాగే కప్బోర్డ్స్ కూడా చేసేసే ఉన్నాయి. సెకండ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఇది. వర్క్ అయితే బాగా చేశారు ఫ్రెండ్స్. ఇంటీరియర్ వర్క్ అయితే సూపర్గా ఉంది. చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. లోపలంతా చూడండి, చాలా బాగా లగ్జరీగా కనిపిస్తుంది కదా హౌస్. 135 గజాల్లో ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి ఏరియా, గైగలపాడు కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఇది దేవుడి గది. గైగలపాడు కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. చుట్టుపక్కల పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద ఎంప్లాయీస్ ఉండే ఏరియా ఇది. చూడండి, ఇది కిచెన్లో కబ్బోర్డ్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో, అన్ని కబ్బోర్డ్స్ చేయడం జరిగింది. అలాగే పైన గ్రానైట్ వేశారు కిచెన్లో. కింద టైల్స్ కూడా మంచి క్లాస్ టైల్స్ వేయడం జరిగింది. కిచెన్ అంతే రిచ్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. కిచెన్ సూపర్, ఇంకా చెప్పగలద్దు. అది చూడండి, టైల్స్, వాల్ టైల్స్ కూడా మంచిగా చాలా బాగా కనిపిస్తున్నాయి కాబట్టి అందుకే క్లాస్ లుక్ కనిపిస్తుంది. ఇల్లు అయితే చాలా బాగా కట్టారు ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. అలాగే దీని కాస్ట్ వివరాలు అయితే, ఇది 136 గజాల్లో ఇల్లు కట్టారు. దీని కాస్ట్ వచ్చేసరికి 76 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. దీని కాస్ట్ వచ్చేసరికి 76 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. చాలా అంటే చాలా బాగుంది. రండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. చూస్తే దీని యొక్క విలువ తెలుస్తుంది. ప్రైమరీ లొకేషన్ కదా ఇది. సర్పవరం జంక్షన్ దగ్గర గైగలపాడు అనే ఏరియా సెంటర్ ఉంది కదా, సెంటర్కి జస్ట్ 200 మీటర్స్లోనే ఇల్లు అయితే ఉంది. కొత్త ఇల్లు కాబట్టి ఒకసారి రండి చూడండి. చూస్తే మీకు ఇంటి యొక్క విలువ కూడా తెలుస్తుంది. అలాగే పైన కూడా వాతావరణం ఒకసారి గమనించుకోండి. చూడండి, అదిగో ఎన్ని పిల్లర్స్తో కట్టారు ఇల్లు ఏటనేది మొత్తం ఈ వీడియోలోనే తెలుస్తుంది మీకు. చుట్టుపక్కల పెద్ద పెద్ద ఇల్లులు ఫ్రెండ్స్, మంచి లొకాలిటీ, రోడ్స్ కూడా సిమెంట్ రోడ్లు, 33 అడుగుల రోడ్లు, మంచి క్లాస్ ఏరియా ఫ్రెండ్స్. ఇంకా మీకు ఇంకా ఇల్లు, కొత్త ఇల్లు మీకు మీరే సొంతంగా ఎలా కట్టుకుంటే ఉంటుందో అలాగా కట్టారు. సార్ రండి, రేటు కోసం ఆలోచించొద్దు. Please subscribe Guru YouTube TV.